హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బెండకాయ మసాలా కర్రీ. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలంటే ముందు బెండకాయని నీట్గా కడిగేసుకొని తుడిచి ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని బెండకాయల్ని ఒక 50% ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ మొత్తం జిగురు జిగురుగా ఉండకుండా బెండకాయ ముక్కలు అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. ఈ వేగిన బెండకాయ తీసేసి మళ్ళీ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా సన్నగా చీలికలు చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినంత వరకు ఒక 2 నిమిషాలు 3 నిమిషాల పాటు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో 2 స్పూన్ల కారం, 1 స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను ధనియాల పొడి వేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో టమాటా ప్యూరీ, ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ బాగా టమాటా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల కొంచెం గ్రేవీ బాగా వస్తుంది. ఎండు కొబ్బరి లేని వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఇంకొక 5 మినిట్స్ ఈ మసాలా అంతా బెండకాయ పట్టేటట్టు ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయల్లో తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన బెండకాయ కర్రీలో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలకు కానీ ఈ బెండకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.